Hello viewers, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఆవిరి కుడుములు. వినాయకుడికి ఎంతగానో ఇష్టమైన ఆవిరి కుడుములు. వీటిని నేను బెల్లం మరియు పచ్చి కొబ్బరితో అయితే ప్రిపేర్ చేశాను. వినాయక నవరాత్రులు 9 రోజులు వివిధ రకాల ప్రసాదాలు అయితే చేసి పెడుతూ ఉంటాం. ఇక్కడ నేను 9 రోజులు ప్రసాదాల సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా పచ్చి కొబ్బరితో. ఈ ఆవిరి కుడుముల్ని చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కరెక్ట్ మెజర్మెంట్స్ తో అయితే చెప్పాను. ముందుగా పచ్చి కొబ్బరిని తురుముకొని ఒక పెనంలో నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం, కాజు, కిస్మిస్ వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ లేని వాళ్ళు ఇందులో పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్ని సపరేట్ చేసుకొని అదే నెయ్యిలో ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. ఇక్కడ నేను ఎలాంటి నలకలు లేని ఫ్రెష్ బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత ఇక్కడ నేను ఇలాచీని అయితే దంచుకొని వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. తర్వాత ముప్పావు కప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఒక కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు అయితే తురిమిన కొబ్బరిని అయితే వేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్ లో ఉంచుకునే చేసుకోవాలి, లేదంటే బెల్లం తొందరగా అడుగంటేస్తుంది. కొబ్బరి తురుము ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా మనకు కన్సిస్టెన్సీ గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుంది. ఇవి మనం ఉండలు కట్టేప్పటికి చాలా గట్టిగా అవుతుంది, కానీ ఈ ఉండలు అనేటివి గట్టిగానే అవ్వాలి. లేదంటే మనము ఆవిరి పట్టే టైంలో కుడుముల నుండి లీక్ అవుతుంది బెల్లం సిరప్ అనేది. అందుకోసమని ఈ ఉండలు గట్టిగానే ఉండాలి. మనం ఆవిరి పట్టుకున్నప్పుడు మళ్ళీ సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. టేస్ట్ కోసం కొంచెం బెల్లం ముక్కను వేసుకుంటున్నాను. చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పించి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యినైతే వేసుకుంటున్నాను. లేని వాళ్ళు నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 కప్పుల వాటర్కి 1 కప్పు బియ్యం పిండిని మాత్రమే వేస్తున్నాను. ఈ పిండి మనము పొడి పిండితోనే చేసుకోవచ్చు. కొందరు బియ్యంని ఆరబెట్టి పట్టించుకుంటారు, అలాంటి అవసరం లేదు. పొడిగా ఉన్న పిండితోనే చేసుకుంటే సరిపోతుంది. 1.5 కప్పుల బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, కానీ మనం కుడుములు చుట్టే అప్పుడు వాటర్ సరిపోక తొందరగా క్రాక్స్ వస్తాయి. అందుకోసం అని చెప్పేసి 2 కప్పులకు ఇక్కడ నేను 1 కప్పు బియ్యం పిండిని మాత్రమే తీసుకుంటున్నాను.
పిండి మొత్తం
ముద్దగా అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఉండలుగా చుట్టుకునే టైం వరకు ఇదంతా గట్టిగా అవుతుంది, కానీ గట్టిగానే అవ్వాలి. ఒకవేళ మనకు పల్చగా ఉంటే మనము పిండిలో చుట్టుకున్నప్పుడు ఆవిరి పట్టే టైంలో బెల్లం మొత్తం లీక్ అయిపోతుంది. ఇలా ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా గట్టిగా ఉంటే ఏం పర్లేదు, మనము ఆవిరి పట్టుకునే టైంలో చాలా సాఫ్ట్గా అవుతుంది. పిండి అంతా చేతులతో ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు కాస్త గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి వాటర్ చేతులకు తీసుకొని అప్లై చేసుకొని ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. తర్వాత లైట్గా నెయ్యిని చేతికి రాసుకొని ఉండలాగా చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్న తర్వాత మనము పోలేలకు ఏ విధంగా అయితే పూర్ణం పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా బియ్యం పిండిని ఇలా పల్చగా అనుకొని ఇందులో మనము చుట్టుకున్న ఉండ ఉంటుంది కదా, కొబ్బరి ఉండ, ఆ ఉండను ఇందులో పెట్టేసుకొని ఎక్కడ క్రాక్స్ రాకుండా నీట్గా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి.
ఈ ఉండలు చుట్టుకునేటప్పుడు చేతికి నెయ్యిని రాసుకొని జాగ్రత్తగా ఇలా రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఒకవేళ ఎక్కడన్నా క్రాక్స్ లాంటివి వచ్చినట్టయితే ఆవిరి పట్టే టైంలో అందులో నుండి బెల్లం సిరప్ అనేది బయటకు వచ్చి రెసిపీ మొత్తం పాడవుతుంది. సింపుల్గా ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నింటినీ ఇలాగే కుడుముల్లాగా చేసుకుంటే సరిపోతుంది. ఈ కుడుముల్ని కొందరు వేరే విధంగా కూడా చేసుకుంటారు, కానీ ఇక్కడ నేను కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను కాబట్టి రౌండ్గా చుట్టుకున్నాను. ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని తీసుకొని నీళ్లు లేకుండా వంపేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఉండకు మొత్తము బియ్యం పట్టుకునేలాగా ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. అన్నింటికి ఇలా బియ్యం పట్టించుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటే సరిపోతుంది. పాత్రకు లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని పాత్రలో పెట్టుకొని లో ఫ్లేమ్లో 20 నిమిషాలు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. లేని వాళ్ళు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక ప్యాన్లో వాటర్ వేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ఆవిరి పట్టుకున్నా సరిపోతుంది. వీటిని 20 నిమిషాల పాటు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాల్సిందే. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బియ్యం తొందరగా మాడిపోతుంది, సరిగ్గా కుక్ అవ్వదు. అందుకే 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం డెకరేషన్ కోసమని కుంకుమ పువ్వును అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ మనం బెల్లం ఉండ ఎంత గట్టిగా అవుతుంది ఇక్కడ చూడండి, చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.